నా ఏఎస్ఓ అకౌంట్లో నుంచి నా పర్సనల్ అకౌంట్కి నేను ఎలా ట్రాన్స్ఫర్ చేసుకున్నానో చెప్తాను. అక్కడ మనకి విత్డ్రా అనే ఆప్షన్ ఉంటుందన్నమాట. విత్డ్రా మీద క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ అడుగుతారు. అంటే bank account number, name, IFSC code, branch ఎక్కడ, మొత్తం అన్నీ అడుగుతారనమాట. మనం మొత్తం ఫుల్ఫిల్ చేసేసి మనకి ఇంత అమౌంట్ కావాలి అని అక్కడ ఎంటర్ చేయాలి. అంటే మనం ఎంత కావాలంటే అంత ఎంటర్ చేసేసుకోవడానికి ఉండదు. వాళ్ళు 250, 300, 350 అట్లా 50-50 చేంజ్ తోటి మనకి ఆప్షన్ ఇస్తారు. మన ఏఎస్ఓ అకౌంట్లో ఉన్న మనీ బట్టి మనం ఎంత డ్రా చేసుకోవాలో అక్కడ ఎంటర్ చేయాలి. నేను నాకున్న అమౌంట్ బట్టి నేను మనీ ఎంటర్ చేసుకున్నాను. విత్డ్రా ఆప్షన్ ఓకే చేశాను. అవి నాకు 24 అవర్స్లో నా అకౌంట్లోకి యాడ్ అయిపోతాయి అన్నమాట. ఈ ప్రొసీజర్ని బట్టి నేను నా మనీని నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నేను జాయిన్ అయినప్పుడు డైలీ విత్డ్రా ఉండేది. తర్వాత తర్వాత ఎక్కువ మంది జాయిన్ అవ్వడం వల్ల విత్డ్రాస్ కుదరట్లేదు. 6,000 మనీ పే చేసిన వాళ్ళకి ఒక డే, 20,000 పే చేసిన వాళ్ళకి ఒక డే, అలా డేస్ వైజ్గా పెట్టారనమాట. మేము 6,000లో జాయిన్ అయ్యాం కాబట్టి ఫస్ట్ వీక్లీ వన్స్ థర్స్డే, మేము థర్స్డే మాత్రం విత్డ్రా చేసుకోవడానికి ఉంటుంది. ఏఎస్ఓలో ఉన్న మెంబర్స్ అందరికీ కలిపి ఒక గ్రూప్ ఉంటుంది వాట్సాప్లో. మాకు డౌట్ వచ్చి అడిగామన్నమాట. అంటే ఎందుకు ఇట్లా వీక్లీ వన్స్ పెట్టారు, రెగ్యులర్గా చేసేసుకుంటున్నాం కదా అంటే, పేమెంట్ అవ్వట్లేదు, ఇష్యూస్ అవుతున్నాయి, అందుకే వీక్లీ వన్స్ పెట్టారు అని చెప్పారు. మేము అది నిజమే అనుకున్నాము, నమ్మాము. ఏముందిలే 1 వీక్ ఒకసారి డ్రా చేసుకుంటే మనకి ఎక్కువ అమౌంట్ కనిపిస్తుంది కదా అని లైట్ తీసుకున్నాము. మాకు పర్సనల్గా కూడా మెసేజెస్ వచ్చాయన్నమాట. అంటే నేను ఎవరిని జాయిన్ చేయలేదు. నేను జాయిన్ అయ్యాక మీరు ఎందుకు ఎవరిని జాయిన్ చేయట్లేదు, మీ ద్వారా జాయిన్ అయితే మీకు ఎక్కువ మనీ వస్తుంది అని చెప్పేవారు. నేను అసలుకే చాలా డౌట్ తోటి మా హస్బెండ్ జాయిన్ చేయించారు. వేరే వాళ్ళని కూడా రిస్క్లో పెట్టడం ఎందుకులే అని నేను ఎవరిని జాయిన్ చేయలేదు. ఇంకా మాకు రెగ్యులర్గా మనీ వచ్చేసరికి ఇంకాస్త ఆశ పెరిగి 20,000లో జాయిన్ అవుదామా అనిపించింది. ఈ కర్రీ వచ్చేసరికి ఆనపకాయలో పాలు పోసి వండానండి. మీకు ఎవరికైనా ఈ కర్రీ గురించి తెలుసా? అంటే మీ సైడ్ వండుకుంటారా? మా హస్బెండ్కి ఇదంటే చాలా ఇష్టం, కానీ నాకు అస్సలు నచ్చదు.